నమస్కారం. శ్రీ చదివే Gamaname gamyam నవలను విని ఆనందిద్దాం. దేశానికి స్వతంత్రం రాబోతోందనే వాతావరణం వస్తుండగా కమ్యూనిస్టుల మీద నిర్బంధం ఎక్కువైంది. బ్రిటిష్ వాళ్ళ ప్రయోజనాలు తీరిపోగానే వాళ్లకు కమ్యూనిస్టులే అసలు శత్రువులని, వారు తమ వారసులుగా ఎవరికి అధికారం అప్పగించి పోవాలనుకున్నారో వాళ్లకు కూడా కమ్యూనిస్టులే శత్రువులని అర్థమైంది. నిర్బంధం పెరగటంతో మళ్లీ పార్టీ యంత్రాంగమంతా చెల్లాచెదురైంది. రహస్యంగా పత్రికలు నడపడం, నాయకుల అజ్ఞాతవాసం, ప్రజాసంఘాల పని పెరగటం, ఎన్నో ప్రతికూలతల మధ్య పని చేయాల్సి వచ్చింది. తెలంగాణలో నిజాం వ్యతిరేక పోరాటంలో కమ్యూనిస్టులు పేద ప్రజలకు అండగా నిలిచారు. సంఘాలుగా ప్రజల్లో కలిశారు. సంఘపోళ్ళంటే పేద రైతు కూలీలు, చిన్న కులాల వాళ్ళు ప్రాణాలిచ్చే స్థితికి వచ్చారు. శారదాంబ తెలంగాణ నాయకులకు ఆశ్రయం కల్పించడం వంటి పనులు అదనంగా మీద వేసుకుంది. రజాకార్ల ఆగడాలకు తట్టుకోలేని వాళ్ళు తాత్కాలికంగా బెజవాడ వైపు వచ్చి కొన్ని రోజులు శక్తి పుంజుకున్నారు. వారికి వైద్యం అవసరమైతే శారద ఉండనే ఉంది. దేశానికి స్వతంత్రం అర్ధశతాబ్దం దాటిపోయినా స్వతంత్ర సంగ్రామంలో విజయం భారతదేశం ఒకవైపు విజయోత్సవాలలో, మరోవైపు దేశ విభజన సృష్టించిన విలయాలలో ముగిసింది. ఉత్తర భారతదేశంలో హిందూ ముస్లింల మధ్య పగ ప్రతీకారాలు పెరిగిపోయి చరిత్రలోనే అతిపెద్ద విధ్వంసకాండ ఆరంభమైంది. దక్షిణ భారతదేశంలో అది లేదుగాని హైదరాబాద్ నిజాం గురించిన ఆలోచన, చర్చ మొదలైంది. స్వతంత్ర భారతదేశంలో చేరకుండా తన స్వయం ప్రతిపత్తి నిలబెట్టుకుంటానన్న నిజాం నవాబుపై తెలంగాణలో కాంగ్రెస్, కమ్యూనిస్టు, ఆర్యసమాజం వంటి అన్ని పార్టీలలో, సాంఘిక గ్రూపుల్లో వ్యతిరేకత ఎక్కువయింది. కాంగ్రెస్ కంటే కమ్యూనిస్టుల ప్రాబల్యం పెరగసాగింది. ఆంధ్ర ప్రాంతంలో కమ్యూనిస్టులు జమీందారీ వ్యతిరేక పోరాటాలు ముమ్మరం చేయాలనుకున్నారు. దానితో జమీందార్లు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీని ఆశ్రయించారు. కాంగ్రెస్లో అంతకుముందున్న పెద్ద భూస్వాముల సంఖ్య, వారి ప్రాబల్యం కూడా తక్కువ కాదు. దానితో గ్రామాల్లో వర్గపోరాటం మొదలైందా అన్నంతగా తీవ్ర వైరుధ్యాలు కనిపిస్తాయి. మారిన ఈ పరిస్థితుల్లో శారదకు ఒక్క క్షణం తీరిక దొరకటం లేదు. కూతురికి కూడా ఒక్క గంట సమయం ఇవ్వలేక పోతోంది. అమ్మమ్మ, అత్తల పెంపకంలో నటాషాకు వచ్చిన లోటేమీ లేదు. కానీ తల్లికోసం పసిమనసు లోపల ఎక్కడో ఒక ఆరాటం. ఆ ఆరాటం సంతృప్తి చెందక పోరాటంతో చిన్న కోపం చోటు చేసుకుంటున్నాయి. మూర్తి దాదాపు ఇంటి పట్టున ఉండటం లేదు.
శారద ఆస్పత్రిని వదలలేదు కాబట్టి ప్రయాణాలు తగ్గి స్థానిక బాధ్యతలు పెరిగాయి. కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రామాల్లో చిన్న రైతులకు, భూస్వాములకు, చల్లపల్లి జమీందారు వంటి జమీందార్లకు మధ్య పోరు పెరగటంతో కమ్యూనిస్టులు తీవ్ర నిర్బంధాన్ని ఎదుర్కొంటున్నారు. వారి ప్రాణాలు ప్రమాదంలో పడుతున్నాయి. కొందరు ప్రాణాలు కోల్పోయారు. అన్నపూర్ణ, అబ్బయ్యలు శారదతో మాట్లాడదామని చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తున్నా శారద వారికి దొరకటం లేదు. కబుర్లు చేసి, ఉత్తరాలు రాసి, టెలిఫోన్లు చేసి విసిగిపోయిన అన్నపూర్ణ చిన్న పెట్టెలో వారానికి సరిపడా బట్టలు సర్దుకుని బెజవాడ వచ్చేసింది. సుబ్బమ్మ ఆనందం చెప్పనలవి కాదు. వారం రోజులు ఉంటావుటే? మా తల్లే, మా శారద నాకే నల్లపూసయిపోయింది. అంతా గందరగోళంగా ఉంది. పసిపిల్ల తల్లి కోసం మారాం చేస్తోంది. కానీ ఈ పిల్ల కోసం నా బంగారు తల్లి ఆగితే ఎట్లా చెప్పు? ఆస్పత్రి సంగతి సరే సరి. పార్టీ వాళ్ళు ఎంతెంత పనులు, ఎంతెంత త్యాగాలు చేస్తున్నారు. ప్రాణాలకు తెగించేశారనుకో. శారద కూడా అంతేగా. ఏ క్షణంలో జైలుకెళ్లాల్సి వస్తుందోనని నాకు కంగారుగా ఉంది. సుబ్బమ్మ మొదలు పెడితే ఇంక ఆ కబుర్లకు అంతుండదు. అన్నపూర్ణ ఆమెను ఆపి, దేశానికి స్వతంత్రం వచ్చిందిగదమ్మా! ఇంకా జైలుకెందుకెళ్ళాలి? అంది. అయ్యో పిచ్చిదానా! స్వతంత్రం అందరికీ ఎక్కడొచ్చింది? మీ జమీందార్లంతా కాంగ్రెస్లో చేరితే వాళ్ళకొచ్చింది స్వతంత్రం. రైతులు, పేదవాళ్ళు, మాల, మాదిగలు వీళ్ళందరికీ స్వతంత్రం రావొద్దూ? పార్టీ వాళ్ళ కోసం పోరాడకుండా వాళ్ళకెలా స్వతంత్రం వస్తుంది? అన్నపూర్ణ సుబ్బమ్మగారికున్న స్పష్టతకు ఆశ్చర్యపోయింది. అయితే అమ్మాయ్, నువ్వింకా ఆ కాంగ్రెస్లోనే ఉన్నావా? పాపం ఈ పేద రైతుల పొట్టకొడుతున్నారుగా మీరు? అన్నపూర్ణ నోటమాట రాలేదు. తానెందుకిక్కడకు వచ్చిందో ఆ పని జరగదని అనిపించింది. నేను పేదరైతుల పొట్ట కొట్టేదాన్లా కనిపిస్తున్నానా అమ్మా? అంది పేలవంగా నవ్వుతూ. నువ్వంటే నువ్వు కాదులే మీ పార్టీ. మా పార్టీలో నువ్వన్నట్లు జమీందార్లు వాళ్ళు వీళ్ళు పనికిమాలిన వాళ్ళంతా ఉన్నారమ్మా. కానీ ప్రభుత్వం స్వతంత్రంగా ఏర్పడింది. ఈ గడ్డి గాదం ఏరెయ్యడానికి సమయం కావొద్దూ? గాంధీగారు, నెహ్రూగారు ఊరుకుంటారా చెప్పు? సమయం కావొద్దూ? రైతుల్ని చంపేస్తుంటే, రెండొందలేళ్ళు పరాయివాళ్ళు భ్రష్టుపట్టించిన దేశాన్ని బాగుచేయటానికి కనీసం రెండు మూడేళ్ళ సమయం కావాలా వద్దా? ఆ సమయంలో మనం మనం కొట్టుకుంటే ఎలా? జమీందార్లను నేను వ్యతిరేకిస్తాను. నాలాంటి వాళ్ళింకా ఉన్నారు. మాతో కలిసి ఒక పద్ధతిగా అన్నిటినీ మన చేతుల్లోకి తెచ్చుకోవాలిగాని ఇప్పటికిప్పుడు జమీందార్లను వెళ్ళగొట్టాలంటే కుదిరే పనేనా?
చట్టాలు చేయాలి. దానికోసం సంప్రదింపులు చేయాలిగాని తుపాకీలతో మనలో మనం పోట్లాడుకుంటే నష్టం ఎవరికమ్మా? సుబ్బమ్మ ఏం సమాధానం చెప్పాలోనని ఒక్క క్షణం ఆలోచించలేదు. లేదులేమ్మా! శారదకూ, పార్టీవాళ్ళకూ ఈ సంగతి తెలియదంటావా? నువ్వు చెప్పినట్లు జరగదు. ప్రజలు పోరాడాల్సిందే. సుబ్బమ్మగారే ఇలా అంటే ఇక శారద, మూర్తి తన మాటలు వింటారా? ఒప్పుకోవడం సంగతలా ఉంచి ఇంత సింపుల్ గా తన నోరు మూయించి పంపించేస్తారేమో? అయినా సరే శారదతో మాట్లాడాల్సిందే. వచ్చిందేమో వచ్చింది. పిల్లల్ని అబ్బయ్యకు వదిలి వచ్చింది. నటాషాతో నన్నా స్నేహం చేసుకు వెళ్తుంది అనుకుని స్థిమితపడింది. 2 రోజులపాటు పద్మకు వంటలో సాయం చేస్తూ, సూర్యంతో నటాషాతో వాదిస్తూ, లావణ్యతో ఆటలు పాటలతో కాలక్షేపం చేశాకగాని శారద దర్శనం కాలేదు. అన్నపూర్ణ కనిపించేసరికి అలసటంతా ఎగిరిపోయిందో శారద హాయిగా నవ్వుతూ ఆమెను కావలించుకుంది. అన్నపూర్ణా! చంకలో ఉన్న నటాషాకు తల్లి స్పర్శ దొరికింది. నట్టూ! అత్తతో బాగా ఆడుకున్నావా? అమ్మ, అత్త చాలా పాటలు నేర్పింది అంది నటాషా ముద్దుగా. ఏదీ ఒకటి పాడు కూతుర్ని ముద్దు పెట్టుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుంది శారద. నేనొచ్చి 2 రోజులైంది. వారం రోజులుందామనే వచ్చాను. కానీ ఈ వారమూ నువ్వు ఇంటికి రావేమోనని భయం వేసింది. నా అదృష్టం బాగుంది. చాల్లే ఊరుకోవోయ్. పనులలా ఉన్నాయి. నేను స్నానం చేసి వస్తాను. తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం. శారద లోపలికి వెళ్ళింది. స్నానం చేశాక అమ్మ వెళ్ళిపోతుంది. నువ్వూ వెళ్తావా? నటాషా అడిగిన తీరుకి అన్నపూర్ణ హృదయం ద్రవించి ఆ పసిదాన్ని గుండెలకు హత్తుకుంది. నువ్వు పెరిగి పెద్దయి మీ అమ్మకంటే గొప్ప పనులు చేస్తున్నప్పుడు అర్థమవుతుంది నీకు మీ అమ్మ. చిన్న పిల్లకు ఆ మాటలు అర్థం కావని తెలిసీ అనకుండా ఉండలేకపోయింది. అన్నపూర్ణ శారద మునిగినన్ని పనుల్లో మునగకపోయినా పిల్లలకు తనమీద నిరసన ఉంది అనే సంగతి తెలుసు. ఇప్పుడంటే పెద్దవాళ్ళయ్యారు గాని చిన్నతనంలో తనకు తల్లి తమకు పట్టించుకోకుండా ఎక్కడెక్కడో వెళ్ళిపోతుందనే బాధ, కోపం ఉండేవి. అప్పుడు పెరిగిన దూరం 15 ఏళ్ల వయస్సులో కూడా అన్నపూర్ణ కూతురు స్వరాజ్యానికి తగ్గలేదు. 14 ఏళ్ల కొడుకు మాత్రం వీలైనంత ఎక్కువగా అమ్మకు అతుక్కుపోవాలని చూస్తాడు. రాత్రి భోజనాలయ్యాక స్నేహితులిద్దరూ కబుర్లతో మొదలుపెట్టి రాజకీయాల్లోకి దిగారు. అన్నపూర్ణ వచ్చిన పనే అది.
ఏంటి శారదా! మీ పార్టీ వాళ్ళు దేశానికి స్వతంత్రమే రాలేదంటున్నారు? అని తేలిక ప్రశ్నలతో మొదలుపెట్టింది. మరి ఏం మారిందోయ్? అధికారం చేతులు మారింది. అంతేగదా! జమీందారీలు పోయాయి. భూస్వాముల దోపిడీ పోయిందా? పెట్టుబడిదారులు దోచుకోవడం ఆగిందా? స్వతంత్రం రాగానే అవన్నీ జరిగిపోతాయా? సమయం కావొద్దా? ఎన్ని శాసనాలు చేసుకోవాలి? ఎన్ని చట్టాలు రావాలి? అవతల రాజ్యాంగం ఒకటి తయారవుతోంది. అది అందరికీ న్యాయం చెయ్యటానికి వీల్లేకుండా అడ్డుపడే వాళ్ళున్నారు. అంతెందుకు, హిందూ కోడ్ బిల్లు తయారవటానికి ఎంత చర్చలు! ఇవన్నీ ఒక్కరోజులో తయారవుతాయా? ఒకరిద్దరి వల్ల అవుతాయా? మనం వాటికోసం పనిచెయ్యాలి. మన అభిప్రాయాలు గట్టిగా వినిపించాలి. అంతేకాదు శారదా! ప్రజల్ని తయారు చెయ్యాలిగదా! ప్రజలు సిద్ధంగా ఉన్నారా మనం కలగంటున్న సమాజానికి? భార్యాభర్తలిద్దరూ సమానులని చదువుకున్న మగవాళ్ళే ఒప్పుకోరు. మా ఆయనకెన్ని పరిమితులున్నాయో నాకు తెలుసు. మూర్తి సంగతి నీకు తెలుసు. స్త్రీల విషయంలో వీళ్ళే సరిగ్గా లేరే సమాజం సంగతి చెప్పేదేముంది? చట్టాలు చేసి వాటిని జనం అర్థం చేసుకుని అంగీకరించేలా చేసే పని మనమీదుంది. అదంతా మానేసి జమీందార్లతో, తొత్తులతో, కిరాయి రౌడీల చేతుల్లో అమూల్యమైన ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు మీ కార్యకర్తలు. జమీందార్ల పని అయిపోయింది. ఎక్కడైపోయిందోయ్? వేషాలు మార్చుకుని అంతా మీ కాంగ్రెస్ లో దూకుతున్నారు గదా! మీరూ దూకండి. లేదా కాంగ్రెస్ గురించి ప్రజలకు తెలియజెప్పండి. మీ కాంగ్రెస్ గురించి మీరు చెప్పుకోండోయ్, నమ్ముతారు. నిజం కాంగ్రెస్ ఎప్పుడూ బాగాలేదు. ఇప్పుడూ బాగాలేదు. మా పార్టీమీద నాకున్నంత కోపం నీక్కూడా ఉండదు. అంత పాడయింది. కానీ మనం పార్టీలకతీతంగా జనాన్ని చైతన్యవంతం చెయ్యాలి. జనం మారాల్సింది లేదా? బానిస బుద్ధులు వదిలించేలా మనం చెయ్యాలా వద్దా? ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ చానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.